Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే చైత్ర జీవితాన్ని నాశనం చేయడం కోసం సునంద అయితే ప్లాన్ వేస్తుంది. ఇక దాంతో నిజం తెలుసుకున్న శ్రీతన్ ఇక చైత్రను అపార్థం చేసుకొని చైత్రను పెళ్లి చేసుకోనని చెప్పి రోజైతే శ్రీతన్ ఇక సునంద ప్లాన్ వల్ల చైత్రకు దూరం కాబోతున్నాడు. మరి ఇక సునంద ఏం ప్లాన్ వేసింది, ఇక చైత్ర జీవితాన్ని ఎలా నాశనం చేయాలనుకుంటుంది, ఇదంతా తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే సునంద ఎలాగైనా చైత్ర శ్రీతన్ల పెళ్లి ఆపాలంటే ఇక ఆనంది ఆదిత్య వైజాగ్ వెళ్ళిపోవాలి, ఆనంది ఇక్కడ ఉంటే ఖచ్చితంగా వాళ్ళ పెళ్లి జరిపిస్తుంది అని చెప్పి ప్లాన్ వేస్తుంది. అప్పుడే ఇక ఆనంది అయితే ఇక సునంద మాటలకైతే కాదనలేకపోతుంది. నేను తప్పకుండా వైజాగ్ వెళ్తాను, కానీ ఇక చైత్రకు శ్రీతన్లకు పెళ్లి జరిపించే బాధ్యత మీకు ఉంటే నేను ఖచ్చితంగా వెళ్తాను, వాళ్లకు పెళ్లి జరిపిస్తానని చెప్పండి అత్తయ్య అని చెప్పి ఇక ఆనంది అంటూ ఉంటుంది. కానీ సునంద మాత్రం లేదు, వాళ్ళ పెళ్లి జరిగితే ఏంటి జరగకుంటే ఏంటి, నీకేమైనా ప్రాబ్లమా, ఇక నీ సొంత తమ్ముడు కాదు, చైత్రని బంధువు కాదు, ఇక వాళ్ళ పెళ్లి గురించి నువ్వు ఎందుకు ఇంతలా ఆలోచిస్తున్నావు అని చెప్పి సునంద అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వైజాగ్ వెళ్ళిపోవాల్సిందే, అత్తయ్య ఊరుకోదు, ఒకసారి పూర్ణిమ చైత్రను కలిసి వాళ్ళతో మాట్లాడి నేను ఇక వెళ్ళిపోతాను అని చెప్పి ఈ రోజైతే ఆనంది పూర్ణిమను కలవడానికి పూర్ణిమ ఇంటికి వస్తుంది. వచ్చేసరికి పూర్ణిమ అయితే ఈ పెళ్లి జరుగుతుందా, అసలు శశికాంత్ గారు వస్తారా, నా కూతురు పెళ్లి జరిపిస్తాడా తన చేతుల నుండి, అసలు ఏం అర్థం కావట్లేదు అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా ఇంతలో ఆనంది వస్తుంది. ఇక పూర్ణిమను చూసి ఏంటండి అలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు, చైత్ర పెళ్లి గురించేనా, చైత్ర ఎక్కడా అని చెప్పి ఆనంది అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక చైత్ర అయితే ఫోన్లో శ్రీతన్తో మాట్లాడుతూ ఉంటుంది. పెళ్లి కూతురు ఎప్పుడు కూడా ఫోన్ మాట్లాడడమేనా అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది. దాంతో ఇక చైత్ర అయితే ఆనంది దగ్గరికి వస్తుంది. ఏంటి మేడం ఇలా వచ్చారు అని చెప్పి చైత్ర పూర్ణిమ అడుగుతూ ఉండగా, ఏం లేదు, నీ పెళ్ళి ఖచ్చితంగా జరుగుతుందని చెప్పడానికే వచ్చాను, కానీ ఇక నేను మీ పెళ్ళికి ఉండలేకపోతున్నాను, వైజాగ్ వెళ్ళాలని మా అత్తయ్య నిర్ణయం తీసుకున్నారు, అందుకే నేను మా ఆయన ఇద్దరం కలిసి ఆఫీస్ వర్క్ మీద వైజాగ్ వెళ్తున్నాం, కానీ మీ పెళ్ళి జరిగాక వెళ్తే బాగుండని నాకు కూడా అనిపిస్తుంది, కానీ ఇక అలా జరగటం లేదు అని ఇక ఇలా మాట్లాడుతూ ఉండగా అప్పుడే ఇక పూర్ణిమ అయితే లేదమ్మా, నువ్వు వెళ్ళిపోతే ఈ పెళ్ళి ఆగిపోతుంది, ఖచ్చితంగా ఈ పెళ్ళి జరగాలంటే నువ్వు ఇక్కడే ఉండాలి, ఇక ఈ పెళ్లి జరిగితేనే శ్రీతన్ చైత్ర బ్రతుకుతారు, లేకుంటే వాళ్ళ ప్రేమను విడదీస్తే వాళ్ళు మాత్రం బ్రతకలేరు అని చెప్పి పూర్ణిమ అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఇలా ఆనంది కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఖచ్చితంగా చైత్ర వాళ్ళ నాన్న వస్తే ఈ పెళ్లి జరుగుతుంది, కానీ మీరు ఎందుకో భయపడుతున్నారు, కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ నాన్న వస్తాడు కదా అని ఇక ఇలా అడుగుతూ ఉండగా, వస్తాడమ్మా, ఖచ్చితంగా వాళ్ళ నాన్న వచ్చి చైత్ర పెళ్లి జరిపిస్తాడు. కానీ పక్కన నువ్వు ఉండడం చాలా అవసరం అమ్మా. నువ్వు లేకుండా ఉంటే మాకు ధైర్యం ఉండదు, ఈ పెళ్ళి ఆగిపోతుంది. కాబట్టి నువ్వు ఉండి ఈ పెళ్ళి జరిపిస్తానని నాకు మాట ఇవ్వమ్మా అని చెప్పి పూర్ణిమ అయితే ఆనందితో మాట తీసుకుంటుంది. అప్పుడే ఇక ఆనంది అయితే తన అత్తయ్య పూర్ణిమకు మాట ఇస్తుంది, చైత్ర శ్రీతన్ల పెళ్ళి తన దగ్గరుండి ఇక చైత్ర వాళ్ళ నాన్న వచ్చాక జరిపిస్తానని. పూర్ణిమ కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఇలా ఇక్కడ మాట ఇచ్చి ఆనంది ఇంటికి వచ్చి సునందతో ఇలా అంటూ ఉంటుంది, అత్తయ్య మేము వైజాగ్ వెళ్ళడం క్యాన్సిల్ చేయండి, చైత్ర శ్రీతన్ల పెళ్ళి అయిపోయాక వెళ్తాము, అప్పటిదాకా నేను ఎక్కడికి వెళ్ళాలనుకోవట్లేదు అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉండగా ఇక సునంద అయితే ఏంటి నా మాటకే ఎదురు చెప్తున్నావా, నైటే కదా ఫ్లైట్ బుక్ చేశాము, మళ్ళీ ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉండగా, ఏం లేదు, మీ అభ్యంతరం ఏంటి, చైత్రకు నాన్న లేడని చెప్పి ఇక చైత్ర శ్రీతన్ల పెళ్ళి ఆపాలనుకుంటున్నావు కదా, వాళ్ళ నాన్న ఉన్నాడు, ఇక వాళ్ళ అమ్మతో మాట్లాడి రేపు ఖచ్చితంగా పెళ్ళికి వచ్చి జరిపిస్తాను పెళ్ళి అని మాట కూడా ఇచ్చాడంట, ఇక మీకు ఎలాంటి సమస్య రానివ్వదు అని చెప్పి ఇక ఇలా మాట్లాడుతూ ఉంటుంది ఆనంది అయితే ఇక ఇలా సునందతో. అప్పుడే ఆనంది, ఒకవేళ పూర్ణిమ భర్త వస్తే మీరు ఖచ్చితంగా అడగాల్సిందే అత్తయ్య, ఎందుకు పూర్ణిమ ఆంటీని వదిలేశాడు అసలు అనేది మీరు తెలుసుకోవాల్సిందే, వాడికి బుద్ధి చెప్పి పూర్ణిమతో కలిసి ఉండేలా చేయాల్సిన బాధ్యత మీదత్తయ్య అని చెప్పి ఆనంది అయితే ఇలా సునందతో అంటూ ఉంటుంది. దాంతో ఇక సునందకు శశికాంత్కైతే చాలా కోపం వస్తుంది. ఎందుకంటే నిజం తెలియక ఆనంది ఇలా మాట్లాడుతుంది. ఇక ఇక్కడ అందరికీ నిజాలు తెలుసు, జీవనకు, ఆదిత్యకు, శశికాంత్కు, సునందకు, ఆనందికి తప్ప మిగతా వాళ్ళ అందరికీ కూడా ఇక్కడ నిజం తెలిసిన వాళ్ళే. ఇక ఆనంది అలా మాట్లాడుతూ ఉంటే వీళ్ళందరికీ కూడా చాలా ఎగతాళిగా కోపంగా చూస్తూ ఉంటారు ఆనంది వైపు. అప్పుడే ఇక ఆదిత్య అయితే అది కాదానంది, నువ్వు ముందుగా లోపలికి వెళ్ళు, ఇక అవన్నీ విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి ఆదిత్య అయితే ఆనందిని తీసుకొని లోనికి వెళ్తాడు. ఇక అప్పుడే సునంద అయితే ఆలోచిస్తూ ఉంటుంది, ఈ ఆనంది ఎలాగైనా పూర్ణిమతో కలిసి చైత్ర శ్రీతన్ల పెళ్లి జరిపించి పూర్ణిమ ఇక్కడే ఉంటుందని నాకు అర్థమైంది, కాబట్టి వీళ్ళను కోపంతో ఏం చెయ్యలేను, ఇక వీళ్ళని ఇక నవ్వుతూ వీళ్ళ దగ్గర ఉండి ఇక వీళ్ళ వెనుకాతనే ఉండి వెన్నుపోటు పొడవాలి, వీళ్ళతో మంచిగా ఉంటూ నటిస్తూ ఇక వీళ్ళకు వెన్నుపోటు పొడవాలని సునంద ప్లాన్ వేసుకుంటుంది. ఇక నేను ఇప్పుడే పూర్ణిమ దగ్గరికి వెళ్ళాలి, ఇక చైత్ర నా కన్న కూతురని చెప్పి మాట్లాడి నా ప్రేమతో వాళ్ళని లొంగదీసుకోవాలి, ఇక చైత్ర క్యారెక్టర్ గురించి బ్యాట్ చేసి ఇక జ్యోతి కుటుంబానికి తెలిసేలా చేసి ముఖ్యంగా శ్రీతనికి చైత్ర అంటే అనుమానం వచ్చేలా చేసి పెళ్ళి ఆపాలి, అంతేకాని ఇక ఇలా కోపంతో ఏ పనులు చేసినా ఇక అవి నెరవేరటం లేదు అని చెప్పి సునంద అయితే ఈరోజు ప్రేమతోనే ఇక పని పూర్తి చేయాలని చెప్పి తన మనసులో అనుకొని పూర్ణిమ దగ్గరికి వస్తుంది. పూర్ణిమ అయితే సునందని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి ఇక సునంద అక్క మళ్ళీ వచ్చింది, ఇప్పుడు నన్ను నా కూతుర్ని ఏమైనా ఏమైనా చేస్తుందా ఏమో అని చాలా భయపడుతూ ఉంటుంది పూర్ణిమ అయితే. అప్పుడే ఇక చాలా ప్రేమగా సునంద అయితే పూర్ణిమ అని పిలుస్తుంది. అలా పిలవడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది పూర్ణిమ అయితే. ఏంటి సునంద అక్క నన్ను ఇలా పేరు పెట్టి పూర్ణిమ అని పిలుస్తుంది అని చెప్పి బయటకు వస్తుంది. ఇక మన కూతురు చైత్ర ఎక్కడ? చైత్ర పెళ్ళి జరిపించడానికే నేను ఇక్కడికి వచ్చాను. ఇక మీకు పెద్ద దిక్కుగా ఉండి చైత్రకు కావలసినవన్నీ ఇక ఇలా నేను ఏర్పాట్లు చేస్తాను. నా కూతురు పెళ్ళి నా చేతుల మీదుగా, నా భర్త చేతుల మీదుగా జరిపించాలనుకుంటున్నాం అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న ఇక చైత్రకు పూర్ణిమకైతే ఏం అర్థం కాదు. ఇక ఏంటి ఇక సునంద గారు నన్ను ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పి చైత్ర ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక పూర్ణిమ అయితే నిజం చెప్తుంది. చైత్ర, నీకొక నిజం ఇక అవసరం ఉన్నప్పుడు చెప్తానని చెప్పాను కదా, ఆ నిజం ఇప్పుడు చెప్తున్నాను విను. ఇక తన భర్త శశికాంతే నీ కన్న తండ్రమ్మ. ఇక ఇప్పుడు సునంద శశికాంత్ గారే నీ పెళ్లి జరిపించబోతున్నారు. సునంద అక్క మనసు మార్చుకుని నీ పెళ్లి జరిపించడానికే ఇక్కడికి వచ్చిందని చెప్తుంది కదమ్మా. ఇక మనకు మంచి రోజులు వచ్చినట్టే, ఇక మనల్ని సునంద అక్క క్షమించేసింది అని చెప్పి చాలా సంతోషంగా చైత్రకైతే శశికాంత్ తన కన్న తండ్రి అనే నిజం చెప్తుంది పూర్ణిమ అయితే ఈరోజు. ఆ మాటలు విన్న ఇక చైత్ర అయితే తన తండ్రి శశికాంత్ గురించి నిజం తెలుసుకొని చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక సునంద అయితే చైత్రను ఇక ఇంటి ఆడపడుచుగా ఇంట్లోకి తీసుకొస్తుంది. సునంద అలా ఇక చైత్రను ఇంటికి తీసుకురావడం చూసి ఆనంది సంతోషిస్తూ ఉంటుంది. కానీ జీవనకైతే ఏం అర్థం కాదు. ఏంటి ఆనంది ఈ పెళ్లి జరిపిస్తే అత్తయ్యకు కోపం వచ్చి ఆనందిని బయటకు గెంటేస్తుందంటే అత్తయ్య నేరుగా వెళ్ళి చైత్రను ఇంటికి తీసుకొచ్చి అత్తయ్య ఇక దగ్గరుండి చైత్ర పెళ్లి జరిపించడం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు, నా ప్లాన్ ఏంటి ఇలా రివర్స్ అయ్యింది అని చెప్పి జీవన అయితే షాక్లో ఉంటుంది. అప్పుడే ఇక తన కన్న కూతురు చైత్ర అని చెప్పి ఆదిత్యకు చైతన్యకు మీ చెల్లెలు చైత్ర అని ఇక చాలా సంతోషంగా ఇంట్లో వాళ్ళందరితో కలిసి ఇక ఇలా ఉంటుంది సునంద అయితే. కావాలని చెప్పి ఇక ఇలా చైత్రనైతే దగ్గరికి తీసుకుంటుంది. ఒక రోజైతే ఇక కన్న తల్లిలాగా దగ్గరికి తీసుకొని ఇక చైత్రకైతే ఇక ఇలా పెళ్లి కాక ముందే ప్రెగ్నెంట్ అయ్యేలా ఒక ఆ సిరప్
ఒక సిరప్ ఉంటుంది. ఆ సిరప్ తీసుకొచ్చి.
ఇక ఇలా సునంద అయితే చైత్ర తాగబోయే పాలల్లో కలుపుతుంది. ఇక డాక్టర్ సలహా మేరకే ఇదంతా చేస్తుంది. డాక్టర్తో చేతులు కలిపి డాక్టర్కి డబ్బులిచ్చి ఇక ఇలా పెళ్లి కాకముందే ప్రెగ్నెంట్ అని చెప్పుకునేలా ఇక ఏదైనా ఉంటుందా, ఇక అలాంటిది ఏమైనా ఇంజెక్షన్ లాంటివి ఉంటే నాకు ఇవ్వండి, అవి పాలల్లో కలిపి ఇచ్చేస్తాను, తర్వాత మీరు ఇక టెస్ట్ చేయడానికి రావాలి, టెస్ట్ చేసి ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అని చెప్పాలి, అంతేకాదు ఇంతకు ముందు కూడా ఆ అమ్మాయికి ఇలా ప్రెగ్నెంట్ పోయిందనే విషయం ఇక మీరు చెప్పాల్సి ఉంటుంది, నేను చెప్పమన్నట్టు చెప్తే మీకు చాలా డబ్బు ఇస్తాను, కోట్లలో డబ్బు పడేస్తాను అని చెప్పి డాక్టర్తో చేతులు కలిపి సునంద అయితే ఈరోజు ఇలా ఇక చైత్ర జీవితాన్ని నాశనం చేయాలనుకుంటుంది.
అప్పుడే ఇక చైత్ర అయితే తన కన్న తల్లిలాగా చూసుకుంటుంది సునంద అని చెప్పి సునందను గుడ్డిగా నమ్మేస్తుంది. సునంద పాలల్లో ఇక అది డాక్టర్ ఇచ్చిన ఇక ఆ సిరప్ అయితే కల్పిస్తుంది. అది ఇక తాగేస్తుంది చైత్ర అయితే. తాగిన తర్వాత చైత్రకు కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపిస్తుంది. కానీ సరిగ్గా పట్టించుకోదు. ఇక అది 2-3 రోజుల తర్వాత పనిచేస్తుంది. ఇంతలోనే అందరూ కూడా పెళ్లి ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక ఇటు వీళ్ళ ఇంటికి అటు వాళ్ళ ఇంటికి మొత్తం చుట్టాలు అందరూ వచ్చేస్తారు. ఇక రేపే పెళ్లి కూతుర్ని తయారు చేసేది అని చెప్పి పెళ్లి పనిలో చాలా హడావిడిగా ఉంటారు. ఇక అప్పుడే చైత్రకైతే చాలా నీరసంగా ఉంటుంది. ఏంటి నాకు పెళ్లి దగ్గరికి వచ్చే కొద్దీ ఇలా నీరసంగా అనిపిస్తుంది, ఏమై ఉంటుంది? సరిగ్గా తినటం లేదా? తింటున్నాను కదా, నాకు నాకే ఇలా అనిపిస్తుంది ఏంటి? ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళొస్తే బాగుండు, మరీ ఇక ఇలా ఎక్కువగా అనిపిస్తుంది అని చెప్పి ఇక తన మనసుకు అనుకుంటూ ఉంటుంది. సునందకు తెలుసు కదా ఇక అది 3 రోజుల తర్వాత మందు పనిచేస్తుందని. ఇక ఇలా చైత్ర దగ్గరికి వచ్చి, ఏంటమ్మా చైత్ర డల్గా కనిపిస్తున్నావు, ఏమైనా అనిపిస్తుందా నీకు? వాంతులు విరోచనాలు ఏమైనా అవుతున్నాయా అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక ఇలా చైత్ర అయితే నాకు అలాగే ఉందని ఇక పెద్దమ్మకి ఎలా తెలుసు, ఇక ఇలా అడుగుతుందేంటి అని చెప్పి చైత్ర అయితే అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే ఇక శ్రీతన్ జ్యోతి వాళ్ళు చైత్రను పెళ్లి కూతురుని చేయడానికి సునంద ఇంటికి ఇక చుట్టాలందరినీ తీసుకొని వస్తారు. ఇక చైత్రకైతే ఇక నడవడానికి కూడా ఇలా నడవలేకపోతుంది. కొద్ది దూరం నడవగానే కళ్ళు తిరిగినట్టు అనిపించడం ఇక తన మనసుకు ఏదోలా అనిపిస్తుంది. అప్పుడే ఇక జ్యోతి శ్రీతన్ వాళ్ళందరూ కూడా ఏంటి చైత్ర ఇంత డల్గా కనిపిస్తుంది, ఇక అందరూ కలిసిపోయారు, తన నాన్న గురించి తెలిసింది, వాళ్ళ దగ్గరుండి పెళ్లి జరిపిస్తున్నారని సంతోషంగా లేదు, ఏదో ఇక ఇలా డల్గా కనిపిస్తుందని వీళ్ళకు కూడా ఇక చైత్ర మీద అనుమానం వస్తుంది. వెంటనే ఇక సునంద అయితే ఇక చైత్రకు ఇక కళ్ళు తిరిగినట్టు తలనొప్పిగా ఉందని చెప్పిందని తన ఫ్యామిలీ డాక్టర్ని, తను డబ్బులు ఇచ్చిన డాక్టర్ని రమ్మని చెప్తుంది. ఇంతలోనే ఆ డాక్టర్ కూడా ఎంట్రీ ఇస్తారు. ఏమైంది మా చైత్రకు, ఒక్కసారి చూసి చెప్పండి డాక్టర్, ఇక తను నీరసంగా కనిపిస్తుంది, ఈరోజు మరింత నీరసంగా ఉంది, ఈరోజు తన పెళ్ళి అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది. ఇక డాక్టర్తో సునంద అయితే అప్పుడే ఇక ఆ డాక్టర్ వచ్చి చైత్రను చెకప్ చేస్తూ ఉంటుంది. ఇక చెకప్ చేసిన తర్వాత చైత్ర ప్రెగ్నెంట్ అని ఇక డాక్టర్కి చెప్పమని చెప్తుంది కదా సునంద డబ్బులిచ్చి. ఇక అదే ప్రకారం డాక్టర్ అయితే చెక్ చేసి తను ప్రెగ్నెంట్, తను ఇక ఇప్పుడు ప్రెగ్నెంట్ అయింది సార్, she is pregnant అని చెప్పి డాక్టర్ అయితే ఇలా గుండె పగిలే షాక్ ఇస్తుంది శ్రీతన్కి జ్యోతికైతే. అది విన్న శ్రీతన్ అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి చైత్ర ప్రెగ్నెంట్ కావడం ఏంటి? అసలు చైత్ర నేను ఒక్కసారి కూడా కలవలేదు, అలాంటిది చైత్ర ప్రెగ్నెంట్ అవ్వడం ఏంటి అని చెప్పి షాక్ అవుతాడు. అవును బాబు, ఇంతకుముందు ఈ అమ్మాయికి ప్రెగ్నెంట్ కూడా పోయింది, ఇది సెకండ్ టైం, తను ఇప్పుడు ప్రెగ్నెంట్ అని చెప్పి అబద్ధం చెప్తుంది. అది విన్న ఇక జ్యోతి ఫ్యామిలీ అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఎంతో మంచి అమ్మాయి, క్యారెక్టర్ ఉన్న అమ్మాయి అని చెప్పి ఆనంది శ్రీతన్కి పెళ్లి చేద్దామని చెప్పింది. కానీ ఇలాంటి అమ్మాయిని తీసుకొచ్చి శ్రీతన్కి పెళ్లి చేయాలనుకుంటుందా? తన అమ్మలాగే చైత్ర కూడా మంచిది కాదు. పెళ్ళైనా ఇక ఇలా పెళ్లి కాబోతున్న శ్రీతన్ని మోసం చేయాలనుకుంది. ఇక తన క్యారెక్టర్ తన అమ్మ క్యారెక్టర్ ఒక్కటే అని చెప్పి చాలా కోపంగా ఉంటారు జ్యోతి ఫ్యామిలీ అయితే. ఇక చైత్ర అయితే తను ప్రెగ్నెంట్ అని నిజం తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అవుతుంది. లేదు, ఏదో జరిగింది, డాక్టర్ నిజం చెప్పండి, ఎందుకు అబద్ధం చెప్తున్నారు? నేను ప్రెగ్నెంట్ కావడం ఏంటి? నాకు ఇంతకు ముందు ప్రెగ్నెంట్ పోవడం ఏంటి? ఎందుకు అలా చెప్తున్నారు? ఎందుకు నా జీవితాన్ని నాశనం చేస్తున్నారు? ఇక మీరు డాక్టర్ ఆ విషయం మర్చిపోయి ఇక మీరు ఇలా చేస్తున్నారా? నిజం చెప్పండి అని చెప్పి ఇక ఇలా ఏడుస్తూ ఉంటుంది చైత్ర పూర్ణిమ అయితే డాక్టర్ను పట్టుకుని. అప్పుడే ఇక డాక్టర్ అయితే డాక్టర్లకు అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదమ్మా, తను ఇప్పుడు ప్రెగ్నెంటే అని చెప్పి అలాగే చెప్తుంది సునంద వైపు సైగ చేసుకుంటూ చూస్తూ. అప్పుడే ఇక పూర్ణిమకైతే అర్థమవుతుంది, ఇక సునంద అక్క మాతో ప్రేమగా ఎందుకుందో ఇప్పుడు అర్థమైంది. ఈ పెళ్లిని చెడగొట్టడానికి ఇదంతా సునంద అక్క ఆడుతున్న నాటకం. నన్ను నా కూతుర్ని అందరి ముందు పరువు లేకుండా చేసి మమ్మల్ని ఇక ఇలా బయటకు పంపించడం కోసం ఇదంతా సునంద ఆడిన నాటకమే అని చెప్పి పూర్ణిమకైతే అర్థమవుతుంది. ఇక చైత్రనైతే శ్రీతన్ అనుమానిస్తాడు. ఏంటి రెండు జడలు, నువ్వు ఎంతో మంచిదానివి అనుకున్నాను, కానీ ఇలాంటి దానివా? ఇక నాకంటే ముందుగా నీకు వేరే అబ్బాయితో పరిచయం ఉందా? తనతో ప్రెగ్నెంట్ కూడా తెచ్చుకున్నావా? నీలాంటి దాన్ని ప్రేమించినందుకు నాకు ఇక ఎలాంటి శిక్ష వేయాలో ఇక మా అమ్మ అలాంటి శిక్ష వేస్తుంది. ఇక నువ్వు మాత్రం నాకు అవసరం లేదు. మా కుటుంబం చాలా గౌరవం మర్యాద గలది. అలాంటి కుటుంబానికి నువ్వు కోడలుగా వస్తే మా కుటుంబం గౌరవం పోతుంది. నీలాంటి దాన్ని ప్రేమించినందుకు నాకు సరైన విధంగానే శిక్ష పడాలి అని చెప్పి ఏడుస్తూ శ్రీతనైతే ఇక చైత్రను అపార్థం చేసుకుంటాడు సునంద మాయమాటల వల్ల. ఇక అప్పుడే చైత్ర పూర్ణిమ అయితే అందరి ముందు అవమానాలు పడుతూ ఇక అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతారు. సునంద చాలా కోపంగా పూర్ణిమ వైపు చూస్తూ ఉంటుంది. చూసావా, నిన్ను నీ కూతుర్ని ఎలా ఏడ్చుకుంటూ బయటకు పంపించానో, నాతో పెట్టుకుంటే అలాగే ఉంటుంది, లేకుంటే నువ్వు ఇక నా జ్యోతి ఫ్యామిలీకి నీ కూతుర్ని కోడలుగా చేయాలనుకుంటావా? ఈ పెళ్లి ఆపడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా అవన్నీ విఫలమయ్యాయి. కానీ ప్రేమతోనే మిమ్మల్ని దగ్గరికి తీసి ఎలా కొట్టానో చూడు, చావు దెబ్బ అని చెప్పి సునంద అయితే తన మనసులో అనుకుంటూ పూర్ణిమ పూర్ణిమ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఆనందికి మాత్రం అస్సలు అర్థం కాదు. ఏంటి చైత్ర చాలా మంచి అమ్మాయి, చైత్రకి ఇలా జరగడం ఏంటి, చైత్ర ఇలాంటి పనులు చేయడం ఏంటి, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది, డాక్టర్ దగ్గరనే ఏదో జరిగింది, డాక్టర్ ఎందుకు అలా అబద్ధం చెప్పారు, ఇక నా తమ్ముడు శ్రీతన్ కూడా ఎంతో ప్రేమించిన ఇక ఇలా చైత్రను అపార్థం చేసుకోవడం ఏం బాగులేదు, ఇక తను ప్రేమించిన అమ్మాయిని ఇలా అపార్థం చేసుకుంటాడు నా తమ్ముడని నేను ఎప్పుడూ అనుకోలేదు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది శ్రీతన్ చైత్ర విషయంలో ఆనంది అయితే. మరిక ఆనంది ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది? మరి చైత్ర శ్రీతన్ విషయంలో మరిక ఆనంది తప్పు ఎక్కడ జరిగిందని తెలుసుకొని సునందకు బుద్ధి చెప్పి చివరికి ఇక శ్రీతన్ కళ్ళు తెరిపించి చైత్ర ఏ తప్పు చెయ్యలేదు, మిమ్మల్ని విడదీయడానికి సునంద ఇదంతా డాక్టర్తో కలిసి నాటకమాడిందని ఆనంది నిరూపించగలుగుతుందా? ఇక శ్రీతన్ చైత్రలను మళ్ళా కలపగలుగుతుందా ఆనంది? మరిక పూర్ణిమ కుటుంబంలో మళ్ళీ ఇక సంతోషాలను తేగలదా మరిక ఆనంది అనేది చూడాలి. ఇక ఈ విధంగానైతే సునంద పూర్ణిమ చైత్ర జీవితాలను నాశనం చేయడానికి ప్లాన్ వేయబోతుంది. మరి ఇక ఈ ప్లాన్ ఎలా తిప్పికొట్టబోతుంది ఆనంది అనేది చూడాలి. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.